ఇగో ఇవి ఇలా ఉంటాయి కాయలు, నూనెకు ఉపయోగపడతాయంట. ఇవి ఇవి వాళ్ళు వచ్చే తీసుకెళ్తారు. ఆయిల్ వస్తుంది, వంటలు ఉపయోగించుకుంటారు. ఏం ఇంకేం చేస్తారో వాళ్ళకే తెలిస్తే మాకు డబ్బులు ఇచ్చేసి ఇవి తీసుకెళ్తారు.
ఇప్పుడు కంపెనీ తీసుకుపోయి పామాయిల్ నూనె పంపేది మనకి ఇదే అన్నట్టు.
పామ ఇదే.
ఇన్ని రోజుల పోనీ నేను ఇట్లా తోట ఎక్కడ చూడలే మన ఏరియాలో.
ఇప్పుడు కొత్తగా మన తెలంగాణలో అంతా పెడతారు.
అందరు పెడతాన్లా?
తెలంగాణలో
చెట్టు ఎన్ని సంవత్సరాలకు మనకు కాయనిస్తుంది?
ఇది మూడు సంవత్సరాలకు నాలుగు. ఇది చిన్న చెట్టు అని తీసేస్తారు.
ఆహా.
కొంచెం పెద్దగా అయినాక అప్పుడు కాపు ఉంచుతారు.
కింద మొదలు మొదలు తీసేస్తారా కొన్ని కొమ్మలు?
తీస్తారు, కొన్ని కొమ్మలు తీసేస్తారు.
ఆహా.
మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల లోపు కాయలు ఉంచి ఉపయోగించుకుంటారు.
బాగుంది. మరి మీరు ఈ పంట పెట్టిందంటే ఈసారి ఫస్ట్ ఇంతకుముందు పోయినాయా?
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇది.
ఇప్పుడు ఇంతకుముందు కాయ అమ్మలే మీరు?
ఆహా లేదు, ఇదే ఫస్ట్.
ఆహా. అంటే మీకు ఎవరు చెప్పింది ఇంతకుముందు? ఏమన్నా ఆలోచన ఉందా మీకు? ఎట్లా టీవీలో చూసిందా ఎట్లా?
కొంతమంది చెప్తే విని ఇట్లా తోట పెట్టినాము రైతులు.
ఆహా. మీ భర్త అయినా మరి ఏం సపోర్ట్ చేయట్లేడు కదమ్మా, అన్నీ నువ్వే మాట్లాడుతున్నావు.
ఆయన తోట కోసం తెలియదు.
తెలియదు, ఒక ఆర్టీసీ బస్ గురించే తెలుసు ఆయనకు అట్లా.
ఆహా. డ్రైవర్ ఏంది?
డ్రైవర్.
నేను కూడా అనుకుంటాను కానీ మరి అడిగితే ఏమనుకుంటాడో అని.
ఏమన్నా.
సరే అమ్మా, ఉంటాను మరి.
ఓకే.